కూడా నీళ్లున్నాయి కాబట్టి గంధమల్ల నీళ్ళు కడితే 20 చెరువు నిండుకుని ఇక్కడ ఆలేరు దాకా కూడా వాగు బారితే ఇప్పటికీ ఇంత వర్షాలు వచ్చి ఇంత ఫ్లడ్ వచ్చినా మా బోర్లు ఎండిపోతున్నాయి. మంత్రి గారు దయచేసి ఆ గంధమల్లకు మా ప్రజల మాట నీళ్లు వస్తామని చెప్పి ఇద్దరు మంత్రులు ఇక్కడ ఎంపీ గారు మాటిస్తేనే ఈ ప్రాంగణం దాటండి. అమరు ముఖ్యమంత్రి మాట ఇవ్వాలి, లేకపోతే మాత్రం ఎవరిని పోలీసు ముచ్చట్లేదు. ఇవాళ సిఎల్పి మీటింగ్ ఉంది, మీటింగ్ కూడా మేము పోనీయం మీరు మాటించదాకా. కాళేశ్వరం 15 ప్యాకేజ్ కి నీళ్లు వస్తాయి. ఆ నీళ్లు గంధమల్ల పడితే ఇక్కడ ఆలేరు వాగు గుండా వాగు వస్తాయి. ఆలేరు రాగానే రెండు మంచి వెండి చెంబులో తీసుకొచ్చి ఆ నీళ్లతో మీ ఇద్దరి కాళ్ళు కడతాం. ఆ నీళ్ళు ఇచ్చే బాధ్యత మాత్రం మీ ఇద్దరి నుండి పెట్టండి. రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కాబట్టి గౌరవ మంత్రివర్యులు ఈ ప్రాంతం మీద ఎన్నోసార్లు అభివృద్ధి చేసినటువంటి ఘనత గత 40 సంవత్సరాలుగా సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఒకటి అడిగిన అన్నా, గత 10 సంవత్సరాలుగా మా ఆలేరు ప్రాంతం వెనుకబడ్డది. ఆలేరులో తాగునీరు చాలా ఇబ్బంది ఉందన్న. మాకు తలాపునే ఉన్నటువంటి తమాషాలు కానీ, ఇక్కడనే ఉన్నటువంటి గంధమల్ల కానీ, ఇక్కడనే ఉన్నటువంటి బస్వాపూర్ రిజర్వాయర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి నవాబ్పేట రిజర్వాయర్ చుట్టుపక్కల నీళ్లు అందిస్తున్నాయి. కానీ మా ప్రాంతం ఎడారుంది అని చెప్పి మంత్రి వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి మన గతంలో మంత్రి ఎంపీగా చేసినటువంటి ఇప్పుడు ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, మన ఎంపీ చామల సహకారంతో గంధమల్లను 1.4 TMCగా సాధించుకున్నాం. తప్పకుండా మంత్రుల సహకారంతో, ఎంపీ సహకారంతో ఈ సంవత్సరంలోనే పనులు కూడా ప్రారంభిస్తామని చెప్పి తప్పకుండా మా రైతన్నలకు తాగునీరు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నిన్ననే ఇక్కడ నల్గొండ ఫ్లైట్ లో పోతుంటే కూడా మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గాని, భట్టి విక్రమార్క గాని, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రావుతో మాట్లాడి ఇక్కడ గంధమల్లకు నీళ్లు 15 ప్యాకేజ్, కాళేశ్వరం 15 ప్యాకేజ్ తోటి గంధమల్లకు ఇప్పుడు నీళ్లు ఉంది సుమారు 20 చెర్లు ఇప్పుడు నిందాయి కాబట్టి మీరు ఆ చొరవ తీసుకొని అక్కడ సి గారు కానీ ఎస్సీ గారు చెప్పి గంధమల్లకు నీళ్ళు అవకాశం ఉంది. ఇప్పుడు కొండ పోచమ్మలో కూడా నీళ్లున్నాయి కాబట్టి గంధమల్ల నీళ్ళు కడితే 20 చెరువు నిండుకుని ఇక్కడ ఆలేరు దాకా కూడా వాగు బారితే ఇప్పటికీ ఇంత వర్షాలు వచ్చి ఇంత ఫ్లడ్ వచ్చినా మా బోర్లు ఎండిపోతున్నాయి. మంత్రి గారు దయచేసి ఆ గంధమల్లకు మా ప్రజల మాట నీళ్లు వస్తామని చెప్పి ఇద్దరు మంత్రులు ఇక్కడ ఎంపీ గారు మాటిస్తేనే ఈ ప్రాంగణం దాటండి. అమరు ముఖ్యమంత్రి మాట ఇవ్వాలి, లేకపోతే మాత్రం ఎవరిని పోలీసు ముచ్చట్లేదు. ఇవాళ సిఎల్పి మీటింగ్ ఉంది, మీటింగ్ కూడా మేము పోనీయం మీరు మాటించదాకా. మరి 10 ఏళ్ళుగా లక్షల కోట్లు పెట్టి గత ముఖ్యమంత్రి అక్కడ వాళ్ళ ప్రాంతాన్ని స్వచ్ఛదానం చేస్తే మా మంత్రి గారు మొన్న ఎస్ఎల్పి ధర్నాను సాధించుకున్నాడు వెంకటరెడ్డి అన్న. మరి తుమ్మలన్న ఖమ్మం సమస్య శ్యామలం చేసుకున్నాడు. మా ఆలేరు వెంకటపడ్డ దయచేసి మీ తమ్ముడిగా, మీ మిత్రుడిగా, మీ సేవకుడిగా అడుగుతున్నా, నా ఆలేరు ప్రజలు ఖచ్చితంగా ఈ వారం రోజుల్లో గంధమల్ల నీళ్ళు వదలాలి. గంధమల్ల నుంచి ఇక్కడ గుండాల వరకు ఈ వారంలో నీళ్లు పెట్టని చెప్పి తెలియజేస్తూ, అదే విధంగా పునాది కాలువతో పాటు జనగామ, ఆలేరు, భోగి తాగునీటి సమస్య పూర్తిగా తీసిన ఘనత మన అపర భగీరథుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన 210 కోట్లు, 16 కిలోమీటర్ల పైప్ లైన్ 210 కోట్లు శాంక్షన్ చేసిన మా పెద్దన్న ఆలేరు, మా పెద్ద దిక్కు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో 210 కోట్లతో అయినాయి. కాలువ పనులు పూర్తవుతున్నాయి. పునాది కాలువ తుంగతుర్తి, నకిరేకల్, మునుగోడు ఆలేరు యొక్క శాంక్షన్ అయింది. రైతన్నలు ఎవరు దిగాలు పడద్దు. తప్పకుండా మళ్ళీ రైతుల కాలు మొక్క, మా మంత్రి కాలు మొక్క తీసుకొస్తా. మేము మీ బిడ్డ ఎక్కడ లేని మెజార్టీ ఆలేరులో కని విరిగిన మెజార్టీ 50,000 మెజార్టీ ఇచ్చి మీ బిడ్డగా పనిచేయాల్సిన బాధ్యత నాకుంది. కానీ నేను పనిచేస్తా, మంత్రులను పట్టుకొని నేను పనిచేసే బాధ్యత నాది. వారం రోజుల్లో ఏదైతే గంధమల్లకు ఇక్కడ కాళేశ్వరం 15 ప్యాకేజీ నీళ్లు వస్తాయి, ఆ నీళ్లు గంధమల్ల పడితే ఇక్కడ ఆలేరు రావు, గుండాల వరకు వస్తాయి. ఆలేరు రాగానే రెండు మంచి ఏవి వెండి చెంబులో తీసుకొచ్చి ఆ నీళ్లతో మీ ఇద్దరి కాళ్ళు కడతాం. ఆ నీళ్ళు ఇచ్చే బాధ్యత మాత్రం మీ ఇద్దరి నుండి పెద్దలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ఆలేరుకు 210 కోట్లు టెండర్లు కూడా పెట్టిస్తున్నాం. 5-6 రోజులు పత్రాలు చేసుకున్నాం. దాంతోపాటు గంధమల్ల తప్పనిసరిగా పూర్తి చేసి ఇలా ఎస్టిమేట్ కూడా పూర్తయినాయి. ఫైనాన్స్ మినిస్టర్ పోయింది, ఇరిగేషన్ మినిస్టర్కి వెళ్ళి వారం రోజులు దాన్ని నిర్ణయం తీసుకొని నెల లోపే ఆ రిజర్వాయర్ కూడా మొదలుపెట్టి తప్పకుండా లక్షల ఎకరాలకు అది నీళ్ళు ఇవ్వడం, దాంతో పాటు కష్టం ఎక్కడికి వస్తే నీళ్ళు ఇవ్వడం, తప్పకుండా ఆలేరు కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి చేస్తామని మీ నాయకుడు ఎమ్మెల్యే గారికి, మీ మార్కెట్ చైర్మన్ గారికి, మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాం. మాకు నల్గొండ కాన్స్టిట్యూన్సీ ఎందరో నాకు ఆలేరు అంటే నాకు ఆలేరు మీద ప్రత్యేక శ్రద్ధ. రైతు బాగుంటేనే ఆ ఊరు బాగుంటది, ఆ రాష్ట్రం బాగుంటది, ఆ దేశం బాగుంటది. అదే కాంగ్రెస్ పార్టీ రైతన్నలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.